పాపం వీడు కన్నా కూడా ఓపిక లేదమ్మా. హాస్పిటల్ తీసుకెళ్ళి కోచ్ చేస్తావా?
ఏంటి?
ఆపరేషన్.
ఒలే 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 దాసికంతలారా ఉన్నారా ఊడిపోయారా?
యాభై యాభై ఏయ్ ఇక్కడే ఉన్నామ్మా.
ఇక్కడే ఉన్నామమ్మా. ఏమో సంతకం నుంచి ఒక్కదాని ఉన్నా కదా.
ఏం చేస్తావు?
అమ్మా దాసికంతలారా, నా కడుపులో నొప్పి వచ్చేస్తుంది బాబా.
ఓహో, కడుపు నొప్పి వస్తుందా? వద్దు వద్దంటే తగిన వచ్చేస్తావు.
నేను రాను కూడా ఈరోజు.
రారన్నావా? పొద్దున హైదరాబాద్ వెళ్ళి డబ్బులు లేక వచ్చావు నువ్వు, ఊరికనే రాలేదు నువ్వు.
అమ్మా దాసి కాదులే. అమ్మా దాసికంతలారా, నాయకలారు చెల్లెల్లారా, అమరండము దాసులారా, అయ్య బాబు అమరండము దాసులారా, నా కడుపులో నొప్పి.
ఏమే? ఓహో,
అయ్య బాబు ఒలే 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 దాసికంతలారా, నేను అరుగురిని కన్నానమ్మా,
కన్నావమ్మా?
నాకు ఇటువంటి బాధ లేదు. అయ్య బాబు ఒలే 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 దాసులారా, ఇదిగో ఈ దోలానికే తారయ్యారు. అయ్య బాబు
పీకు చేద్దాం.
అమ్మ దొల మరవు చూడరావు. అయ్య బాబు ఒలే ఒలే దాసులారా, అమ్మ మంత్రసారిని పిలవండమ్మ, నాకు మంత్రించే నిలవాలి. బాబోయ్
పాపం ఎంత ముసలిదైపోయారు, కనకంబరాలు మారలేదు, శుభులు పాటలు మారలేదు.
ఈ పేరవలేరాయిరా
బాధపడిపోతుందా బాధపడిపోతుందా ఓయమ్మ. మార్కండలమ్మ అన్నమంట అన్నమంట పంతంగా సైకిట ఒరే ఇంకో ఉన్నమాట ఊరుకు దూరం లేదంటే
అమ్మా మరేనమ్మ నిజమేనే ఓయ్ అవును ఊరు భారం.
ఒరే ఇంకో పిల్లంత బాధపడిపోతుందా?
ఓయ్ చాలా బాధపడిపోతుంది.
ఈ అంకంపాలులోని ఇంతమంది ఆడవారు ఉన్నారా?
ఏదో ఆలోచించేస్తుంది, ఏదో ఆలోచించేస్తుంది.
ఆ ఇసుక మూటల్లో కట్టేసినట్టు ఉన్నారు.
ఒక్కో ఆడవారికి ఆడవారు సాయం అంటారు, మగవారికి మగవారు సాయం అంటారు.
ఆడవారికి ఆడవారు సాయం, అవును మగవారికి మగవారు సాయం.
ఆడపిల్ల ఎంత బాధపడిపోతుందా?
అవును.
పిల్ల బాధపడిపోతుంటే ఈ నా సైతులు ఒక నా సైతు కాకపోతే ఒక నా సైతు కన్నా జాలి కనికరం అనేది ఉందా?
వే
ఊరికే ఊరికే ఎవరి కాకేస్తున్నారు ఇక్కడ?
అలా చూస్తున్నారు తప్ప మార్కెట్ దగ్గర బెల్లం కొట్టు రాళ్ళ ఉన్నారు, ఒక నా సైతు కూడా వస్తారు. ఓయ్ ఏ రారా
వీళ్ళు ఎవరో రారా, వీళ్ళందరూ పార్టీ కట్టేశారు బాబు మీ ఈవిడ మీద.
నడు నర్సు కోర్సు తీసుకుందాం
ఈవిడ మీద
ఈ మీద పెద్ద పార్టీ.
కదా, చెక్ చేద్దాం.
వెనకాల ఇద్దరు వస్తారంటే బాబా.
వీళ్ళ రారా, వీళ్ళు వస్తే మాత్రం నేను ఊరుకున్నాడు. కొప్పట్టుకుని పప్పు ఉండి అతను ఎవరు వస్తారు రమ్మా, నేను అసలు వస్తుందా?
అయ్యి బాబోయ్ పెద్ద దెబ్బలాటే
మీ అమ్మ సైకిల్
పెద్ద పార్టీ. మా పార్టీ అంటే ఏంటనుకున్నా? ఉండ పార్టీ.
ఉండబట్టి అదే బట్టే బాబా.
ఉండ పార్టీ అంటే తెలీదా?
మధ్యలో చూడు ఎలా
ఏడు
ఏంటే బాబాది
అంటే ఇప్పుడు నీలో పేరు మీద నీళ్ళేసుకున్నాను.
ఆ పక్క ఈ పక్క
అది
వీళ్ళ అమ్మ వీళ్ళ ఇంటికాడ నుంచి వీళ్ళ అమ్మ వీళ్ళ నాన్న కడుపు సెలవు కోసం బిందె మీద బిందె సెలవుడి పైన పెట్టారే పంచి పెట్టుకోమని.
వీళ్ళ పుట్టింటి కానించి వీళ్ళ అమ్మాయి నాన్న అయితే ఏం చేసింది?
వీళ్ళందరూ పెట్టుకుంటే మనకేమొస్తుందని
వీళ్ళందరికీ పెడితే మనకేమొస్తుందని
ఎవరయ్యారు ఇంట్లో మూల కూర్చొని ఏసీగా పుల్లుగా తగులుతుంది
ఏసీ గదిలో కూర్చొని బాగా చల్లగుంది లోన అందులో కొని.
అందులో కూర్చొని ఉండ మీద ఉన్న సలివిడి అన్ని లాగించేసింది. 2 రోజులు తినేసింది. మరి ఎవరన్నా పక్కింటి వాడికి పెట్టుకుంటే గమ్ముని ఇలాంటి సాయం వస్తారు.
ఆహా అందుకే కూర్చున్నారా మీరు?
అందమ్మంటే ఇందమ్మంటారు.
పొద్దున్న మళ్ళీ ఆ రోజు చెప్పు ఒక కేజీ తెప్పిద్దంటారండి.
వాళ్ళమ్మ పొద్దున్న తిరిగి మిఠాయి పెట్టిన తర్వాత కంగారు పడకండి.
పొద్దున్న వస్తారా?
పొద్దున్న వస్తారు, అసలు రారా రారమ్మా.
అప్పుడు దగ్గర రారా? దండమ్మా. ఏ
వెళ్దాము.
అయ్యి బాబా ఎవరు వస్తారు రమ్మను.
మీ వెనకాల రమ్మనే పోరు పాపం.
అసలు ముందు ముందు చెప్పేసాను వాళ్ళకి, వాళ్ళు రారు ఇంకా రారా.
అవునా? రారా? మా పెద్దమ్మ వచ్చేలా ఉంది.
ఏ పెద్దమ్మా రమ్మను, వాళ్ళు చేతి తిప్పేస్తున్నా సైతం రమ్మను.
అమ్మా ఏ పెద్ద గొడవే.
మరి ఏంటంటే మీ ఇక్కడ ఎవరు వస్తారు రమ్మను?
సైతంట
తోలే లేకపోతే పక్క మా తోటగాళ్ళు ఉంది వస్తుంది.
మీ తోటి వల్ల రమ్మని బోడుగుని చెక్కేస్తాను నెత్తి మీద ఏమి లేకుండా.
మీ అమ్మ.
బాబోయ్ మెత్త మీద కట్టుకుంది ఇక్కడ.
మరి ఓయ్
ఒలే వీళ్ళు వచ్చినా రాపోనా, ఈ నా సైదులు వచ్చినా రాపోనా.
అవును.
ఒలే మా పిల్ల ఉందే, మా పిల్ల సూపరు, మా ఎరుకుల పిల్ల.
ఏంటి పిల్ల? ఏంటి పిల్ల ఉందా? ఇప్పుడు దాకా చెప్పలేదు.
మీ అక్కలు వచ్చినా రాపోనా, మా పెద్దమ్మ వచ్చినా రాపోనా, మా పిల్లని కేకేసాను కళ్ళు పోతారు వాళ్ళు.
కేక అవుతుంది, కేకయ్య కేక.
రావలే నా పిల్ల ఎరకలోళ్ళ పిల్ల, నా ఎరకలోళ్ళ పిల్ల. రావలే నా పిల్ల ఎరకలోళ్ళ పిల్ల, ఎరకలోళ్ళ పిల్ల.
రాజవాడలు రంబవాడలు కమ్మ రంబవాడలు కమ్మ
My God. రథవాడలుగా రంభవాడలకు వచ్చి, రంభవాడలకు వచ్చి
రాజవాడలు రంబవాడలు వచ్చి రంబవాడలు
చూసారు పెద్ద మా పిల్లల వల్ల.
ఎవరు?
మరే మా పేరకలోని పిల్ల.
ఇది ఈవిడ అరకులోని పిల్ల.
ఇప్పుడు మీ పెద్దమ్మ వస్తుంది, మా పెద్దమ్మ రాపోనా వాళ్ళు ఇంకా.
అరకులోని పిల్ల లేదు, డౌట్.
ఏ?
దెబ్బ.
ఏయ్! ఒరేయ్! ఒరే చిన్న పిల్ల.
ఇది చిన్న పిల్ల.